నమస్తేనే బాపు, ఎట్లున్నారు?
నమస్తే. ఇట్లా ఇప్పటికైతే బాగానే ఉన్నాం.
ఎట్లా నడుస్తుంది పని? పోయిన చేపలు ఎట్లా నడిచింది, ఇప్పుడు ఎట్లా నడుస్తుంది?
పోయిన తాపల ఐదారు సంవత్సరాలు మంచిగానే నడిచింది. ఇప్పుడు బాగా తగ్లింపుకి వచ్చింది. ఎప్పుడు ఏమయ్యేది sircilla లో బాగా అల్లకూలంగా ఉన్నది. మాకు తినడానికి సుధా తిండి దొరకకుండా అయిపోతుంది. రోజు చూస్తా అంటే బాగా విరక్తి చెందుతుంది. పని లేక మాకు చంద్ర బీఆర్ఎస్ ఉన్నప్పుడు మంచిగా పని ఉండే, ఒక ఐదారు ఏళ్ళు మంచిగా కలిసింది, మంచిగా తిన్నాం, బతికినాం. ఇప్పుడు బాగా ఈ ఆరు నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఏం పట్టించుకుంటలేదు. మాకు చీరల పైసలు సుధా ఎత్తలేదు, వెయ్య అంటుంది. బాగా తినడానికి సుధా బాగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వచ్చి పదహారు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు కొంచెం మంచిగానే బతికినాం. ఇప్పుడైతే బాగా ఈ ఆరు నెలల నుంచి అయితే ఏం చేయాలి ఏం కథ అని బాగా బాధగా ఉన్నది.
అప్పుడు పదహారు సంవత్సరాల కింద ఎక్కడ ఉన్నారు? ఏడికి వైరు?
అప్పుడు భీమండికి వెళ్ళినాం.
భీమండి
భీమండిలో ఇరవై ఏళ్ళు ఉండొచ్చినాం.
ఇరవై ఏండ్లు.
ఇరవై ఏళ్ళు ఉండొచ్చినాం. అదే ఉపాధి మాకు, వేరే సాంచలు తప్ప ఏ పని చేయరాదు. చేద్దామంటే చేత కాదు. చిన్న అక్కడ జర పొట్టకు కానీ దేనికి కానీ సౌకర్యంగానే ఉండే,
అక్కడ ఎట్లుండే కష్టాలు మీ? జర తిండికి బట్టకు మనకు మనకు తగ్గట్టు ఉండే.
మంచిగా ఉండే. కానీ ఇక్కడికి వచ్చినాక సుధా కొన్ని రోజులు మంచిగానే ఉంది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఉన్నప్పుడు సుధా కొంచెం మంచిగానే ఉండే. అది ఈ కాంగ్రెస్ వచ్చిన సంధి
కాంగ్రెస్ వచ్చి నుంచి తక్లీఫ్ అవుతుంది మొత్తం మీద.
బాగా
అప్పుడు బతుకమ్మ చీరలు ఆడళ్ళు ఇచ్చినప్పుడు మీకు చేతి నిండా పని ఉండేనా?
చేతి నిండా పని ఉండే, మంచిగా ఉపాధి కలిగింది. జర పొట్ట చిల్లరకు అన్నిటికీ మంచిగానే ఉన్నారు. ఇప్పుడు సేట్లు సుధా బాగా వీరంగా అయిపోయారు. అందరు సుధా సాంచలు అమ్ముకుంటుర్రు, కొందరు వేరే దేశాలకు వెళ్ళిపోతుర్రు. చాలా కార్ఖాన్లు sircilla లో ఒక దాదాపు ఒక ముప్పై వేల సాంచల దాకా బంద్ పడ్డట్టు అనిపిస్తుంది. ఎక్కడో ఒకటి నడుస్తుంది. బాగా అంటే బాగా పరిస్థితి ఘోరంగా ఉన్నది sircilla లో.
ఇక సేట్లు ఉంటేనే మీకు పని ఆయే,
వాళ్ళు లేదు, మాకు పనే లేదు, మేమే పని లేదు.
ఇక వాళ్ళు అమ్ముకొని పోతే పని లేదు.
అందరు పలగొట్టి అమ్ముతుర్రు బాగా మంది. ఆ చూస్తా అంటే బాగా బాధాకరంగా ఉన్నది.
ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఆ సాంచలు పలగొట్టి అమ్మితే ఏం చేసుకొని బతకాలి, ఎట్లా బతుకుడు, ఉపాధి లేకుండా పోతుంది అని బాగా. ఈ కరెంటు పది సబ్సిడీలు పది సాంచలు ఉన్న వాళ్ళకే ఇస్తారట, ఎనిమిది సా పన్నెండు సాంచలు ఉన్న వాళ్ళకి ఇయ్యరట. వాళ్ళు సుధా బాగా బాధపడుతుర్రు. సేట్లు సుధా బాగా అప్పులల్లో ఉన్నారు. వాళ్ళకి సుధా ఆ బీఆర్ఎస్ ఉన్నప్పుడు జర మంచిగా ఉన్నారు సీరియళ్ళ, కానీ ఇప్పుడు వాళ్ళకి సుధా ఏం లేదు. చిన్న చిన్న సేట్లకైతే ఏం లేదు, అందరు కొంచెం పెద్ద సేట్లకే ఉన్నది.
ఎట్లున్నది అప్పుడు? ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నది?
ఇప్పుడు ఘోరం ఉండేది పరిస్థితి.
ఘోరం అంటే ఎట్లా?
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చేకాడికి సగం దందాలు నడతలేవు.
బతుకమ్మ చీరలు ఉన్నప్పుడు పని మంచిగా అయింది. అప్పటి నుంచి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి సాంచలన్నీ మూతవాడు, చేసుడు బంధువాడు, మాలు సరకా అందులు లేదు, బాగా ఇబ్బంది అవుడు.
మందుకో మాకుకో ఏమీ లేవు ఇక, అసలు ఇబ్బందికరమైన పరిస్థితులు. ఇంట్లో ఏమంటారు మరి?
ఇంట్లో ఏమంటారు, తెల్ల దాని మీద బాగా నడిపితే ఏ బాకీలు లేవుతాయి, ఎట్లా బతుకుడు అది అంటారు.
మొత్తం ఏ నేతన్నను కదిలిచ్చినా ఏ కార్మికుని కదిలిచ్చినా ఇదే పరిస్థితి. ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. మీకు అర్థమవుతుంది, వాళ్ళు ఆల్రెడీ పని మీదనే ఉన్నారు. పని మీద ఉన్న వాళ్ళనే కొద్ది గొప్ప కార్మికులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడిపిస్తున్నాం. ఇంకొక అన్న ఉన్నాడు, ఆ అన్నతో మాట్లాడిపించే ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి మొత్తం దందాలు నడతలేవు నడతలేవు.
దందాలు మొత్తమే నడుస్తారు. ఏం చేస్తాం మరి, కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా చేస్తుంది.
ఇంతకుముందు ఈ సాంచలు నడిపేటప్పుడు, ఈ పింజలు నడిపేటప్పుడు ఎనిమిది వందల రూపాయల పని అయ్యేది మాకు. వారానికి ఎనిమిది వేల రూపాయలు వచ్చేది. ఇప్పుడు మూడు రెండు వేల రూపాయలు వస్తలేవు. మా పరిస్థితి ఏంటిది? మొత్తం సాంచలు చూస్తా ఇనుప సామాన్లు అమ్ముకుంటున్నాం. భయాన్ని పెట్టి ఆల్రెడీ రేపు పోతున్నాయి, అన్ని సాంచలన్నీ పోతున్నాయి. మా పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ అయితే ఉంది, ఆరు నెలల బట్టి ఒక్కడే బియ్యం ఇచ్చిండు, ఒకడే బియ్యం ఆరు నెలల బట్టి ఒకటే బియ్యం ఇచ్చిండు. ఇది అయినాక బియ్యములు చూస్తే ఏ అంటున్నాడు, కోములు బియ్యం ఏ అంటున్నాడు. దానివల్ల మేము అమ్ముకునే పరిస్థితి వచ్చింది మాకు.
ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మరి ఇప్పుడు ఇప్పుడు సాంచాలన్నీ తీసుకొని పోతారు, మీకు ఎట్లా బతుకు తెరువు?
వేరే ఎక్కడన్నా చూసుకోవాలి పని, ఇదే పని దొరికితే దొరికితే, లేకపోతే ఏమన్నా ఇక హోటల్లో మెస్సుల్లో ఎక్కడ పని చేసుకోవాలి.
ఏం పని ఇది?
దీని మీద ఆధారపడి ఉన్నాం నైంటీ పర్సెంట్.
అప్పుడు ఎంత అయ్యేది, ఇప్పుడు ఎంత?
అప్పుడు ఈ ఉన్నప్పుడు ఎనిమిది వందల రూపాయలు పని అయ్యేది, వారానికి ఎనిమిది వేల రూపాయలు వచ్చేది, ఎనిమిది వేల రూపాయలు వచ్చేది.
రోజు వారానికి ఎనిమిది వేలు
ఇప్పుడు నాకు రెండు వేల రూపాయలు వస్తుంది వస్తుంది.
అస్సలే.
ఒక్కడే బియ్యం ఇచ్చిండు రెండు టాకాలు అంటాడు, ఒక్కడే బియ్యం ఇచ్చిండు రెండు టాకాలు అంటాడు, రెండు టాకాలు అంటాడు.
రెండు టాకాలు.
వారం పొడుగు రెండు టాకాలు తీసుకురావాలి ఒక్క సాంచకు.
ఇది పరిస్థితి మొత్తం మీద.
ఎనిమిది గంటల ఎనిమిది గంటల పని అంటాడు మళ్ళీ.
ఇది నేతన్నల పరిస్థితి. కనీసం ఆదుకోవాలి సర్కారు, ముంగట పడాలి. మరి ఏం చేస్తుంది ఈ సర్కారు చూద్దాం.